పెన్షనర్స్కి మార్చి 1న చెల్లింపు అనే ఒక ఇంపార్టెంట్ అప్డేట్ మనకి ఇప్పుడే రావడం జరిగింది ఫ్రెండ్స్. సో దానికి సంబంధించిన పూర్తి వివరాలు చూద్దాం. వీడియో స్కిప్ చేయదండి, అప్పుడే నేను చెప్పే సమాచారం మీకు అర్థమవుతుంది. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో చూస్తే ఇటువంటి ఇంపార్టెంట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు పొందవచ్చును. అలాగే మీకు వీడియో నచ్చితే తప్పకుండా ప్రతి ఒక్కరూ లైక్ చేస్తే ఇటువంటి ఇంపార్టెంట్ న్యూస్ మన పెన్షనర్స్ అందరికీ చేరుకుంటుంది. ఈ వీడియోకి 1000 లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నా. సో లేట్ చేయకుండా టాపిక్లకి అయితే వెళ్దాం. పెన్షనర్స్ అని చెప్పి మెయిన్ టైటిల్ చూస్తున్నాం. పెన్షనర్స్కి ఒక మంచి గుడ్ న్యూస్ అయితే, శుభవార్త అయితే వచ్చింది. ఇక్కడ పూర్తి వివరాలు చూడొచ్చు. సో ముఖ్యంగా మనకి మార్చి 1న పెన్షనర్స్కి సంబంధించి కొత్త పద్ధతిని ప్రవేశపెట్టబోతూ ఉన్నారు. ముఖ్యంగా పెన్షనర్స్కి సంబంధించి ప్రయోజనాలు అందించేందుకు ప్రభుత్వం సిద్ధమైనట్టుగా సమాచారం చూస్తూ ఉన్నాం. అందరికీ పెన్షన్ ప్రయోజనాలు లభించే విధంగా ప్లాన్ అయితే చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా మనకి అందరికీ సామాజిక భద్రత అందించాలని చెప్పి ప్రభుత్వం అయితే భావిస్తూ ఉంది. సో మొత్తంగా 60 ఏళ్ళు పైబడిన ప్రతి ఒక్కరికి పెన్షన్ ప్రయోజనాలు అందించేందుకు మనకి ముఖ్యంగా ఈ 2025లో మార్చిలో మనకి అందించేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైంది, ఇక్కడ చూడొచ్చు. అదేవిధంగా ఎంప్లాయీస్ ప్రావిడెంట్ ఫండ్ ఆర్గనైజేషన్ కూడా మనకి ఈ పథకాన్ని అభివృద్ధి చేయడానికి చురుగ్గా పనిచేస్తూ ఉంది అని చెప్పి. సో ముఖ్యంగా పెన్షనర్స్కి అయితే ఈ యొక్క ప్రయోజనాలు అయితే చెల్లింపు అయితే చేస్తారు. అదేవిధంగా మరో గుడ్ న్యూస్ అయితే రావడమే జరిగింది. 60 ఏళ్ళు పైబడిన పెన్షనర్స్కి, సీనియర్ సిటిజన్లకి ముఖ్యంగా బస్సు ప్రయాణంలో రాయితీని కూడా కల్పించబోతున్నారు. దీనికి సంబంధించి ఆదేశాలు అయితే రావడమే జరిగింది. ఇటువంటి న్యూస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ ఫాలో అవ్వండి. Thanks for watching. Nice state work.